M NEWS కి స్వాగతం. పట్టుదల, క్రమశిక్షణతో ఉద్యోగ వృత్తి పట్ల అంకిత భావంతో 30 సంవత్సరాలుగా గ్రామ పంచాయతీ కార్యదర్శిగా వివిధ చోట్ల పనిచేసే గ్రామీణ అభివృద్ధిలో తన వంతుగా కడియాల లక్ష్మి సేవలు అభినందనీయమని ఆమె పదవి విరమణ సందర్భంగా గుంటూరు రూరల్ మండల MDO కార్యాలయం గుంటూరు జిల్లా పంచాయతీ శాఖ అధికారి శ్రీదేవి, DLO వజ్రాల సుజాత, MDO Adinarayana, rural MPP Inturi Padmavathi Anjireddy, sarpanch Arudala Sambasivarao కొనియాడారు. గుంటూరు రూరల్ మండలం చల్లవారిపాలెం గ్రామ పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వర్తిస్తున్న కడియాల లక్ష్మి పదవి విరమణ శుక్రవారం రూరల్ మండల కార్యాలయంలో MDO ఆదినారాయణ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. కడియాల లక్ష్మి దంపతుల్ని అధికారులు, సహోద్యోగులు దుశాలువాలు, జ్ఞాపికలు, పూలమాలలతో సత్కరించి ఉద్యోగ విధుల్లో ఉత్తమ ఉద్యోగినిగా కడియాల లక్ష్మి ఏ విధంగా అంకిత భావంతో బాధ్యతాయుతంగా పనిచేశారో కొనియాడుతూ తమ అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. అలాగే చల్లవారిపాలెం గ్రామంలో సర్పంచ్ అరుదుల సాంబశివరావు ఆధ్వర్యంలో చల్లవారిపాలెం గ్రామ పంచాయతీ సిబ్బంది ఘనంగా సన్మాన సభ ఏర్పాటు చేసి లక్ష్మికి ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో EO PRD Srinivasarao, MEO Venkateswarlu, AE Ramesh, housing AI Satyanarayana, superintendent Shobharani, senior assistant Lakshmi, panchayat కార్యదర్శులు రమణయ్య, యమున, ఆంజనేయ ప్రసాద్, మీనాక్షి, జ్యోత్స్న, రాయప్ప, భూషణం, వెంగళాయపాలెం సర్పంచ్ లలిత, రూరల్ మండల ఎంపీటీసీలు, కార్యాలయ సిబ్బంది, లక్ష్మీ భర్త రావిపాటి నాగేశ్వరరావు, కుమారుడు రావిపాటి సాయికృష్ణ, కోడలు డాక్టర్ రాధిక, కుమార్తె గొల్లపూడి పూజిత, అల్లుడు గొల్లపూడి దిలీప్, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పర్టికులర్గా ఆమెనే కాదు, నాతో పనిచేసే స్టాఫ్నైనా నేను నా ఫ్యామిలీ మెంబర్స్ లాగే ఫీల్ అవుతాను. అందరికంటే ఎక్కువ లక్ష్మి గారితో నాకు అటాచ్మెంట్. ఆమె యొక్క ధైర్యం, సిన్సియారిటీ, కమిట్మెంట్ నిజంగా నేను చూసిన వాళ్ళలో చాలా తక్కువ మందిలో చూశాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.